అనకాపల్లి జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకున్న చోడవరం పోలీసులు. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముంచంగిపుట్టు నుండి చోడవరం వైపు తరలిస్తుండగా సుమారు 275 కిలోల గంజాయిని పట్టుకున్నట్లు వెల్లడించారు. దీని విలువ సుమారు 13,75,000 ఉంటుందని, ఈ అక్రమ రవాణాకు పాల్పడిన ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు. ఈ అక్రమ రవాణాకి ఉపయోగించిన టాటా కర్వ్ కారు, రెండు పల్సర్ బైకులు, ఆరు ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈ గంజాయిని పట్టుకున్న చోడవరం సీఐ అప్పలరాజు, ఎస్ఐలు నాగకార్తిక్, జోగారావు మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు చోడవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది, ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. టోటల్ 275 kgs ganja మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఒక the information of local police station. ఇందులో టోటల్ ఒక కార్ ఇంకా టూ పైలట్ బైక్స్ మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు అక్యూజ్డ్ని మనం పట్టుకున్నాము. వాళ్ళ ముగ్గురు బాకవరం పంచాయతీ, ముంచింగిపుట్టు మండల్, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి చెందిన వాళ్ళు. దాని తర్వాత మనకి బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా ఫర్దర్గానే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇంటర్మీడియరీ సోర్స్ మనకి సేమ్ వనుగుమ్మ పంచాయతీ, ముంచింగిపుట్టు మండల్ నుంచి మనకి వచ్చింది. ఫర్దర్ ఇంటరోగేషన్లోనే మనకి ఏం తెలిసింది, that A1 along with their team Chitrakonda వైపు వెళ్ళేసి ఒడిశా నుంచి అది అన్ని గాంజా ప్రొక్యూర్ చేసి వైజాగ్ వైపు తీసుకునే ప్లాన్ చేసుకుంటున్నారు. అది ఫార్వర్డ్ లింకేజ్లో ఒక జోధ్పూర్ సిటీ, రాజస్థాన్ స్టేట్ నుంచి కూడా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రెసెంట్లీ అతని అబ్స్కాండింగ్ ఉన్నారు. అతనే మనకి ఫార్వర్డ్ లింకేజ్. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు మల్కాన్గిరి నుంచి సోర్స్ చేసేసి ఇది రూట్ తీసుకుని ముంచింగ్పుట్, పాడేరు, 12th mile, Ponnam, Ponnam నుంచి చోడవరం, ఈ రూట్ నుంచి వైజాగ్ వైపు తీసుకుని అక్కడ నుంచి జోధ్పూర్కి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ప్లాన్.
దీనికి సంబంధించి మనకి 275 kgs of ganja seize చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద సీజర్ మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే. So for this good work I like to appreciate the work of SDPO Anakapalli Shravani గారు, CI Chodavaram, SI Chodavaram and their entire team. ఇంకా ఈ కేసు మాధ్యమంతోనే మనం అందరికీ మళ్ళీ ఒక్కసారి ఇన్ఫార్మ్ చేసుకుంటున్నాము. ఈ గాంజాయి సంబంధించి మనకి ఇంకా విజిల్ అవేర్నెస్ పెంచాలి మన పబ్లిక్లోనే కూడా. అందరికీ చెప్పడం జరిగింది, డయల్ చేసి 1972 నంబర్కి కాల్ చేసి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి తెలిపరచండి. దాని మీద మనం యాక్షన్ తీసుకుని, ఇంటర్సెప్ట్ చేసుకుని, ఇది గాంజాయి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి 24/7 చూసుకుంటున్నాము. అట్ the same time ఈ ఎన్డిపిఎస్ ప్రీవియస్ అఫెండర్స్ మీద మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సుమారుగా మూడు నాలుగు కేసెస్లో మనకి సీజర్ ఆర్డర్స్ కూడా రావడం జరిగింది through proper procedure. The same time మన పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రపోజల్స్ కూడా అనకాపల్లి జిల్లా నుంచి 20 పైన మనం పంపించడం జరిగింది. The orders కూడా రిసీవ్ అయిపోతుంది.